ఒక శిశువు తొట్టి బట్టలతో చుట్టబడుట మీరు చూచెదరు. పద్నాలుగు, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు తనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానము ఉండునుగా. ప్రేమైనటువంటి ప్రియమైన సంగమా ప్రజలారా, ఈరోజు వచ్చినటువంటి దినము, ఈరోజు యేసు ప్రభువు వారు మన కొరకు ప్రాణం పెట్టి మన కొరకు జన్మించి ఆయన తన రక్తము చేత మన పాపములన్నీ కడిగే దేవుడని నేను విశ్వసిస్తున్నాను. ఈ వా- అంటే దావీదు పట్టణంలో ఒక బెత్లెహేములో ఒక పశువుల పాకలో యేసు ప్రభువు వారు ఒక కన్యక మరియ గర్భము ద్వారా ఆయన జన్మించను. ఆయన మరి ఈ లోకానికి రక్షణ అనుగ్రహించను. కానీ నేను లోకమునకు వెలుగై ఉన్నాను, నేను లోకమునకు జీవమై ఉన్నాను, నేను లోకమునకు పరిశుద్ధుడై ఉన్నాను, నేను లోకమునకు మరి ప- ప్రతి ఒక్క సర్వ మానవులు పాపమును కడిగి పరిశుద్ధపరిచే తండ్రిగా ఉన్నాను. మరి వాక్యములో చూస్తే వారి ప్రజల పాపమును కడుగుటకు క్రీస్తు ఈ లోకమునకు వచ్చాడు. ఎందుకు వచ్చాడు యేసు ప్రభు? వారి ప్రజల పాపమును కడిగి పరిశుద్ధపరచడానికి క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. అంటే ఈరోజు ఒక సందడి, ఒక పండుగ, ఒక ఆనందం, ఒక సందడి చేసుకునేటువంటి కార్యక్రమం, డ్యాన్స్ ప్రోగ్రాములు, మరి జ్ఞానులు, గొర్రెలు కాపర్లు, మరి యోసేపు మరియమ్మ మరి పశువుల పాకలో జన్మించినట్లు వాళ్ళు ఆ సందడిగా ఆనందంగా మరి దేవుని కార్యములు నాట్యమాడుతూ దేవునికి సా- సా- సాంబ్రాణిలు, గోళములు, కానుకలు అర్పించినటువంటి ఈ క్రిస్మస్ పండుగ. పండుగ అంటే క్రీస్తును ఆరాధించుట, క్రీస్తును ప్రేమించుట, క్రీస్తును ఘనపరచుట. అందుకే వాక్యంలో ఉంది, మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనంలో చూస్తే, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనెను, ఆయనకు ఇమ్మానుయేలును పేరు పెట్టెదరు. ఇమ్మానుయేలు పేరుకు భాషాంతరము దేవుడు మనకు తోడని అర్థం. కనుక ఇమ్మానుయేలు అనగా రక్షకుడైన క్రీస్తు, జీవం కలిగిన క్రీస్తు. మరి ఆయనకు మనం ఆరాధించాల, ఆయన మనం స్తుతించాల, ఆయన నామాన్ని వెంబడించాల, ఆయన మహా గొప్ప దేవుడు, పరిశుద్ధుడని విశ్వసించాల. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగంలో మనం చూస్తే యేసు ప్రభువు వారు ఇంకో మాట అంటుండు, మరియా నా తల్లి నా ఒక నా ఒక గర్భంలో నా తండ్రి గంతులు వేసుకుంటున్నారని ఉంది. మరి మరియా ఇంకో మాట ఉంది, నా తరం వారిలోను పుట్టిన వారిలోను రాబో వారిలోను అందరూ చాలా ధన్యురాలవు, నువ్వు యోగ్యురాలని నా గురించి ప్రపంచం యావత్తు సాక్ష్యం చెప్తారని మరి మరియా ప్రకటించింది. ప్రియులారా, మరియాకు ఈరోజు మరి పది పదకొండో నెల నుంచి మరి పండుగ జీవం కలిగిన దేవుడు కనుక ఆయన మనం విశ్వసించాలి. పండగ అంటే ఆనందం, సందడి.
ఈ కేకును మేము కట్ చేస్తుండగా నీ దీవెన ఆశీర్వాదములు సమృద్ధిగా అనుగ్రహించి కాపాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడై ఉండును గాక. రండి మంజు విలియం గారు డాక్టర్ రావాలా? విలియం టైం లేదు కదా, నలుగురు తినిపియాలి. టైం. రాజ్ కుమార్, రాము, రాము ఎక్కడ పోయా? రాము మరి వాళ్ళందరూ కూడా మన సంఘం తరపున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేసినటువంటి బిడ్డలు కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. కనుక ఈరోజు మన సంఘములో ఇంత ఘనమైనటువంటి కార్యక్రమం జరగడం చాలా అదృష్టకరమైనటువంటి విషయం. వాటిని మనం